నిన్నగాక మొన్నటి నుంచి ఒక ఒక భయంకరంగా ఒక వన్ వీక్ నుంచి నేను చూస్తున్నాను ఎప్పుడన్నా యూట్యూబ్ ఓపెన్ చేశానంటే ఒకటే టాపిక్ వస్తుంది ఇన్ని వేల కోట్ల రూపాయల ఖర్చుతోటి ఒక ధనవంతుడి కొడుకు పెళ్లి జరుగుతుంది ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్ళి జరుగుతుంది దానికి ఎన్నో వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు ఇది అవసరమా అవసరమే అవసరమే ఎందుకు అంటే అతనికి లక్ష లక్షల కోట్లు ఉన్నాయి కాబట్టి అతని స్థాయికి తగ్గట్టుగా అతను చేసుకుంటున్నాడు నీకెందుకు నువ్వు చూడు చక్కగా వేడుక చూడు కన్నుల పండుగగా ఉంది కలర్ఫుల్ గా ఉంది నువ్వు దాని మీద విమర్శలు ఎందుకు చేసుకుంటూ వెళ్తున్నావు అది ఒక్క మాట అతను ఏదైనా ఒక పెద్ద డానో లేకపోతే అంటే వీళ్ళని మనం విమర్శించడానికి లే విమర్శకుండా ఉండలేము కానీ బట్ ఏంటి అని అంటే అతను ఒక పెద్ద వ్యాపారవేత్త అనేటటువంటి బ్రాండ్ బ్రాండ్ అంబా వ్యాపారవేత్తలకు బ్రాండ్ అంబాసిడర్ అదేంటి కుబేరుడు కుబేరుడు ఇంట్లో పెళ్ళి అట్లాగే ఉంటది హండ్రెడ్ పర్సెంట్ ఉంటదండి కాబట్టి అది ఆయన చేసుకున్నాడు చేసుకున్న తర్వాత విపరీతమైనటువంటిది కొడుకు పాప ఆ పిల్లాడు శుభమా అని పెళ్లి చేసుకుంటుంటే చనిపోతాడని తెలిసి కూడా ఇంత ఖరీదైన పెళ్లి ఎందుకు చేస్తున్నారు అరే ఆశీర్వాదాల కోసం ఆశీర్వాదాలు ఉంటే బతుకుతాడు ఎందుకంటే నాకు ఇష్యూ తెలీదమ్మా నాకు ఏముందనేది నాకు తెలియదు పక్కన పెడితే నాకు అసలు ఈ టైటిల్ చూస్తున్నాను నేను అరే ఎంతో మంది వస్తారు వచ్చిన ఆశీర్వాదాలు ఉంటే ఆశీర్వాదాలతో ఆయుష్ పెరుగుతుందని మీరెందుకు అనుకోరు నెంబర్ వన్ అతను కొంత అతను ఖర్చు పెట్టుకున్నాడు చేతనైతే కన్నుల పండుగగా నువ్వు చూడు కింద కామెంట్ చూశాను అరే అసలు జనం ఏమనుకుంటున్నారు చూద్దామని ఇన్ని వేల కోట్లు పేదవాడికి పంచిపోతే పెడితే పంచి పెట్టవచ్చు కదా చేయొచ్చు కదా అని చెప్పేసి అని వాళ్ళు చేయరు ఎందుకంటే వాడు వ్యాపారవేత్త ఒక రూపాయి ఖర్చు పెడితే పది రూపాయలు ఎలా వస్తాయని అతను చూస్తాడు అతన్ని మనం ఈ విధమైనటువంటి కామెంట్ మనం చేయకూడదు కానీ నీ ఇంట్లో పెళ్లి జరిగినప్పుడు నీ ఇంట్లో పేరంటం జరిగినప్పుడో నీ ఇంట్లో నీ పిల్లలు పుట్టినరోజు జరుపుతున్నప్పుడో లేదా నీ పుట్టినరోజు నాడో నువ్వు ఖర్చు పెడతావే వెయ్యో రెండు వేలో పదివేలో లక్షో నీ ఇంట్లో పెళ్లి జరిగేటప్పుడు పది లక్షలు ఖర్చు పెడతావే ఆ పది లక్షల్లో నువ్వు ఎంత పేదవాడికి ఖర్చు పెడుతున్నావు ఏ ఉన్నవాడు పెట్టాలని అంటున్నావు కానీ నీ కంటే కిందవాడి కంటే నువ్వు ఉన్నవాడివే మరి ఆ కింద వాడికి నువ్వు ఎంత పెడుతున్నావు ఇప్పటికీ నా ఇంట్లో పుట్టినరోజులు జరిగిన నా ఇంట్లో ఏదన్నా వేడుక జరిగిన దాంట్లో టెన్ పర్సెంట్ ఖచ్చితంగా నేను పక్కకి తీసి పెడతాను ఫస్టే బడ్జెట్ అనుకుంటాను పక్కకు తీసిపెట్టి ఏదైనా ట్రస్ట్కి ఇవ్వడమో లేకపోతే ఏదైనా గోశాలకు ఇవ్వడమో లేకపోతే ఏదో ఒకటి ఖచ్చితంగా నేను దాంట్లో చేసి తీరుతాను పెట్టను అలాగని నేను ఇస్తున్నానని ఎక్కడైనా మీరు చూసారా నా ఫేస్బుక్లో కానీ చూపిస్తారండి మనం దానం చేసింది కుడి చేతితో దానం చేస్తే అదే నా ఆత్మ సంతృప్తి ఎందుకనంటే అవే అరే ఈ స్థితికి నేను రావడానికి ఈ విషయం నాకు హెల్ప్ చేసింది ఈ విషయంలో నేను హెల్ప్ చేయాల్సినవి ఏమున్నాయి నేను చేస్తా ఖచ్చితంగా చేస్తా అంత అనొచ్చు టెన్ పర్సెంట్ ఎందుకు ఇస్తావమ్మా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వచ్చు కదా అని అంటే ఇవ్వను ఎందుకనంటే ఆహా నైంటీ పర్సెంట్ నాకున్న రిక్వైర్మెంట్స్ అవి నా రిక్వైర్మెంట్స్ నేను ఈ సమాజంలో ఉన్నందుకు నేను ఫుల్ఫిల్ చేసి తీరాల్సిందే ఒక చిన్న విషయం చెప్తాను ఉన్నవాడు ఉన్నట్టు ఎందుకు బతుకుతాడు అనంటే వాడు అలా బతకకుండా కిందకి దిగ బతికాడే ఈం పోయే కాలంలో ఈ ఎంత పిసినారు ఇదే ముఖేష్ అంబానీ వంద కోట్లు పెట్టి తూతూ మంత్రంగా పెళ్లి చేశాడు అనుకుందాం ఈడికేం పోయే కాలం అన్ని వేలకు అన్ని లక్షల కోట్లు ఏడ్చినా కొడుకు చూసావా కొడుకు దగ్గరకు వచ్చేసరికి వాడు రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదు ఈడెంత పిసినారని ఇదే జనం మాట్లాడుతున్నారు ఖర్చు పెడితేనేమో దుబారా ఖర్చు అని మాట్లాడుతున్నారు ఖర్చు పెట్టకపోతేనేమో పిసినారు లోకో లోకో రుచి నరుడు నాలు నర లేదు అందుకని ఏది ఎట్లయినా మాట్లాడతారు అయితే నువ్వు మాట్లాడేది ఏంటంటే హంగులు ఆర్భాటాలు ఆడంబరాలు చేయాల్సినటువంటి విషయం అంటే ఇక్కడ అనిల్ అంబానీ ఆదాయం ఎంత ఉందమ్మా లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి ఆదాయం కూడా అంతే వస్తుంది దాంట్లో నుంచి అతను ఖర్చు పెట్టింది వన్ పర్సెంట్ అతను అతను ఖర్చు పెట్టింది వినమ్మా వన్ పర్సెంట్ అతను ఖర్చు పెట్టింది సంవత్సరంలో అతనికి వచ్చే ఆదాయంలో నుంచి వన్ పర్సెంట్ మాత్రమే అతను ఖర్చు పెట్టాడు రైట్ కానీ నీ ఇంట్లో నీ పెళ్ళికి నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు నీ ఆదాయం ఎంత నీ ఆస్తులెంత నీ పెళ్ళి ఖర్చు ఎంత బయటికి చాలామంది ఆడపిల్లలు చూశాను పాప ఇక్కడి నుంచి వెళ్ళి యూఎస్లు లో వెళ్ళి సంపాదించుకొని విపరీతంగా వాళ్ళు కష్టపడి తినను కూడా తినరు కడుపు నిండా కూడా తినరు అక్కడ సంపాదించుకున్నటువంటి డాలర్లో వచ్చినటువంటివన్నీ ఇండియాకు వచ్చి పెళ్లిళ్ళు చేసుకోవడానికి దాదాపు లక్ష లక్ష లక్షలు గుమ్మరిస్తున్నారు అసలు అంత గుమ్మరించాల్సినటువంటి అవసరం లేదు మెహందీలు అంటారు తర్వాత ఏంటి సంగీత్ అంటారు తర్వాత ఇంకేంటి ఈ మధ్య బ్యాచులర్ పార్టీస్ అంట ఇవన్నీ ఎక్కడున్నాయి అసలు వీటి గురించి మాట్లాడి తర్వాత మనం ఆ పెద్దవాళ్ళ పెళ్లిళ్ళ జోలికి వెళ్దామని అసలు నీ ఇంట్లో నీ సాంప్రదాయం మెహందీ అనేది ఎన్ని సంవత్సరాల కిందట వచ్చి చేరింది సంగీత అనేటటువంటిది ఎన్ని సంవత్సరాల కిందట వచ్చి చేరింది బ్యాచిలర్స్ పార్టీ అని చెప్పి మందు పార్టీలు చేసుకుంటున్నారు అసలు పెళ్లి ముహూర్తం పెట్టుకున్న తర్వాత అమ్మ పదహారు రోజుల పండగ అయ్యేంత వరకు శుభ లగ్నం బయట లగ్న పత్రిక రాసుకున్న దగ్గర నుంచి పదహారు రోజుల పండగ అయ్యేంత వరకు నాన్ వెజ్ కూడా తినరు పెళ్లి కొడుకు దీ పొలమెర కూడా దాటడు అవును దాటడు ఒక్కసారి అది జరిగిపోయిన తర్వాత పొలం మీద దాటడం అలాంటిది బ్యాచులర్స్ పార్టీ అని చెప్పేసి అని ఒక రెండు రోజుల ముందో మూడు రోజుల ముందో ఓ పొలో మంట తాగుబోతులు అంతా ఒక చోట చేరి కోప మొత్తం వచ్చిందేమో రాని నాకేం సంబంధం లేదు అందరూ చేరేసి తగలేస్తున్నారు దేనికి తగలేస్తున్నారు దీని గురించి మాట్లాడండి కింద కామెంట్లు పెట్టండి ఈ తాగుబోతులు బ్యాచులర్ పార్టీల గురించి ఎవడికి నీ ఆరోగ్యాన్ని నువ్వు కొళ్ళబొడుచుకుంటున్నావు బ్యాచిలర్ పార్టీ నువ్వు తాగేది కాక పది మందిని పిలిచి లేదా నీ చుట్టూ ఉన్న పది మంది తాగుబోతులకి తాగుడు కావాలి కాబట్టి నేను బ్యాచిలర్ పార్టీ అని ఒకటి పెట్టా అయిపోయింది మెహందీలు అసలు ఎక్కడుందమ్మా మెహందీ గరింటా ఖచ్చితంగా పెట్టుకునేవాళ్ళు ఆ రోజు రాత్రి రేపొద్దున పెళ్ళానగా ఈరోజు రాత్రి కూర్చొని అందరు పెట్టుకునేవాళ్ళు లేదా రెండు రోజులు ముందు పెట్టుకునేవాళ్ళు ఆ చక్కగా ఒక వేడుక అందరూ ఒక చోట కూర్చొని పెట్టుకున్నారు ఇప్పుడు దానికి మెహందీ అని చెప్పి దానికి ఒక హల్దీ ఫంక్షన్ అంట హల్దీ ఫంక్షన్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది అసలు మీకు ఇవన్నీ ఎవడు క్రియేట్ చేశాడు అని అంటే ఈవెంట్ మేనేజర్లు క్రియేట్ చేశారు ఎందుకు క్రియేట్ చేశారంటే వాడికి బడ్జెట్ పెరగాలి వాడికి జీత వాడికి పేమెంట్లు రావాలి వాడు బేషక్గా బెంచ్ కార్లు వేసుకొని తిరగాలి లేదా వాడు కాస్ట్లీగా బతకాలి కాబట్టి ఈ ఒకప్పుడు పెళ్ళిళ్ళు పురోహితులు ముహూర్తం పెట్టి శాస్త్రం ఎలా చెయ్యాలి పెళ్లి తత్వ క్రతు ఎట్లా చెయ్యాలి అనేది వాళ్ళు ఒక లిస్టు రాసిచ్చేవాళ్ళు ఓకే లేదా వాళ్ళు పద్ధతి చెప్పేవాళ్ళు ఇదిగమ్మ ఇది ఇక్కడ పెట్టండి ఈరోజు ఇది చేయండి లగ్నపత్రిక చేయండి తర్వాత ఇది చేసుకోండి ఈ తర్వాత ఇది చేసుకోండి పెళ్లి రోజు పొద్దున్న గౌరీ పూజ చేసుకోండి ఇవన్నీ చేసుకోండి తర్వాత ఇచ్చిపుచ్చుకుంటాలి ఈరోజు ఇచ్చిపుచ్చుకోండి ఇవి పెట్టుకోండి పెట్టుబడులు ఎలా పెట్టుకోండి సాంప్రదాయాల గురించి వాళ్ళు చెప్పేవాళ్ళు అకార్డింగ్ టు మన శాస్త్ర ప్రకారము ఈ పెళ్ళిళ్ళు అనేటటువంటివి జరిగాయి అసలు నీ శాస్త్రంలో ఏడేడ్చింది హల్దీ ఫంక్షన్ అంటావు మెహందీ ఫంక్షన్ అంటావు తర్వాత దాన్ని ఏమంటారు మ్యూజిక్ సంగీత అంటావు వీటంటని ఎవడ తెచ్చి చేర్చాడు రా నాకు అర్థంగా కడుతాను పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవడం అని మాట్లాడాను కదా వాడు పెట్టాడు కదా వాడు పది లక్షలు పెట్టి సంగీత పెట్టాడని చెప్పి లేనాడు రెండు లక్షలు పెట్టి పెడతాడు ఎక్కడ పెడతాడు వాడు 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 ఉన్న ఇంటి ముందరే ఒక ఇది వేసి నాకు ఇట్లా నేను అంటున్నానని మీరు బాధపడద్దు ఎందుకంటే ఎంజాయ్మెంట్లు కావాలి కానీ పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత హ్యాపీగా అందరూ కలిసి కూర్చొని ఒక వేడుక పెట్టేసుకోండి ఖచ్చితంగా పెట్టుకోండి ఆ కుటుంబాలు ఈ కుటుంబాలు కలిసి పెట్టుకోండి కానీ వీటికి ఎంత ఖర్చు అవుతుంది ఈ ఖర్చును ఒకటిని చూసి ఒకటి చెయ్యకపోతే మళ్ళీ బ్లేమ్లు ఎందుకంటే వీళ్ళు అన్ని ఫేస్బుక్ లో వీడియోల ద్వారా ఒక దీని ద్వారా ప్రీ వెడ్డింగ్ షూట్లు అంట పోస్ట్ వెడ్డింగ్ షూట్లు అంట తర్వాత దాన్ని ఏమంటారు డెలివరీకి చేసే బేబీ బంప్ షూట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మ ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ ఆడు బతికేయడానికి యూట్యూబ్ ఆడు బతికేయడానికి లేకపోతే దాన్ని ఏమంటారు ఫేస్బుక్లో ఆడు బతికేయడానికి తీసుకొచ్చినటువంటి ఈ దరిద్రపు కల్చర్ని తీసుకొచ్చి మనం ఆపాదించుకొని ఈ రోజు దుబారా ఖర్చులు అయిపోయినాయి అంటే కంట్రోల్ చేయాల్సింది ఎవరు నిజంగా చెప్తున్నా మా ఇంట్లో మా నిన్న మొన్న పెళ్ళి అంటే నేను ఒకటే చెప్పాను సంగీతంలో ఎమ్మమ్మాయి అంటుంది అర్జెంటుగా పెళ్లి ముహూర్తం పెట్టండి అని ఎందుక వాళ్ళ అన్నకు పెళ్ళవాలని దాని ఎంత ఎంత బాగా కోరుకుంటుందో అనుకున్నా కారణం ఏంటంటే నేను సంగీతకి నాకు మంచి డ్రెస్ కొనుక్కోవాలి మెహందీకి ఎయిలిజ నేనన్నా తోలు తీసేస్తా ఏ ఫంక్షన్లో ఉండవు పెళ్ళికి ఏం అవసరం శాస్త్రీయ శా శాస్త్రబద్ధంగా ఏదైతే జరుగుతుందో అదే ఇంట్లో జరుగుతుంది తప్ప అంతకు మించి నా తెలుగు సంస్కృతిలో లేనటువంటి పెళ్లి వేడుకలో లేనటువంటిది ఏది కూడా ఇంట్లో ఉండదో ఉండడానికి వీలు అవును కానీ అమ్మాయి ఫాదర్ మీద ఎంత బడ్డన పడుతుందో కదా అమ్మాయి ఫాదర్ మీద కాదమ్మా కుటుంబం మొత్తం అయిపోతుంది కదా మొత్తం అంటే ఇక్కడ ఇప్పుడు ఇదే చెప్తున్నాను కదా వినండి ఇక్కడ నేనేం చెప్పాను యు పాపం ఇక్కడ నుంచి దేశం మొదలుపెట్టి వెళ్ళిపోయిన ఆడపిల్లలు వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న సంపాదన ఏట్లో పోసినట్టు ఇట్లా పనికి మాలిన వాటికన్నిటికీ ఖర్చు పెట్టట్లేదా చాలా మంది మాట్లాడతారు ఏంటి అని అంటే అబ్బా వీడియోలు చూసుకోవచ్చు జీవితాంతం అని నిజమే కానీ ఈ ఈ వీడియోలు ఒకప్పుడు పోయిన తర్వాత నువ్వు ఈ రోజు రూపాయి రూపాయి కూడబెట్టుకొని వెళ్తే భవిష్యత్తులో నువ్వు ఎన్నో వేడుకలు చేసుకోవచ్చు నువ్వు సంపాదించింది సంపాదించినట్టు వేడుకల రూపంలో ఇక్కడే నువ్వు ఖర్చు పెట్టేసుకొని వెళ్ళిపోతే వీడియోలే మిగులుతాయి జీవితంలో ఒకప్పుడు అలా ఉన్నావు అబ్బా అంత బాగా పెళ్లి చేసావు అంత మంచి డ్రెస్సులు కొన్నావు అంత కాస్ట్లీ వేసావని నువ్వు వీడియోలో చెప్పుకోవాల్సిన పరిస్థితికి ఇవాళ ఎన్ని కుటుంబాలు వస్తున్నాయో నాకు ఎందుకంటే ఇలా చిద్రమయ్యి కొట్లాడుకుని నా దగ్గరికి పంచాయతీలు వచ్చిన పంచాయతీలో ఉన్నాయి కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాకుంది తల్లిదండ్రులు ఒక్కొక్కరు చదువుతారు కోటి రూపాయలు ఖర్చు పెట్టానండి పెళ్లి కంటే నేను షాక్ అవుతాను ఏంటండి కోటి రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టారంటే సంగీత్ కండి మెహందీ కండి కండి దానికండి దీనికండి కాస్ట్యూమ్స్ అండి చివరికి పురోహితుడికి ఇచ్చింది ఎంత తిప్పి కొడతావు పాతిక వేలు ఉంటాయి లేదా ఒక యాభై వేలు ఉంటాయేమో అంతకు మించి మిగిలినటి అన్నిటికీ దేనికి డెకరేషన్ లేదు డెకరేషన్ చేయండి పెళ్లి మండపం బ్రహ్మాండంగా ఉండాలి వేడుక బ్రహ్మాండ పెళ్లి వేడుక మాత్రమే బ్రహ్మాండంగా ఉండాలి తప్ప మనకి కానివన్నీ మనం పూసేసుకొని మనం చేసేసుకొని ఇవన్నీ పెంచుకుంటూ ఒక మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ రోడ్డును పడ్డానికి కారణం ఏంటమ్మా ఏ ఎక్కువ ఈ దరిద్రం ఎక్కడ ఉంటుంది అంటే మధ్యతరగతి కుటుంబాలకి ఉంటుంది ఎందుకంటే ఫాల్స్ లో మనకేస్తారు ఇవాళ చూడండి నిన్న మొన్న ఒక సర్వే ఐఫోన్లు ఎవరు ఎక్కువ వాడుతున్నారు అని అంటే మిడిల్ క్లాస్ బిలో మిడిల్ క్లాస్ పైన ఉన్నవాడు అందరూ ఆండ్రాయిడ్లే వాడుతున్నాడు ఎందుకు అని అంటే ప్రెస్టేజ్ నేను రిచ్ అని వీడు చూపించుకోవడానికి కొంటున్నాడు వీళ్ళు చూపించుకోవాల్సి చూపించుకోవాలి వాళ్ళకి అవసరం లేదు ఎస్ నానే ఐఫోన్ వాడుతున్నాను నేను అన్నాను నేను ఐఫోన్ వాడుతున్నాను బట్ నేను ఎందుకు వాడుతానంటే అంటే నా సెక్యూరిటీ కోసం బికాస్ నాకు నా నా ఇష్యూస్ ఉంటాయి సెలబ్రిటీస్ ఎప్పుడు కూడా అది లాక్ సిస్టమ్ ఉండదు ఇంకొకటి దాంట్లో జోన్లోకి రావడానికి ఉండదు ఒక సెక్యూరిటీ పర్పస్ కోసం నానా దా దరిద్రాలు దాంట్లో ఇది చేయకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని నేను సెక్యూరిటీ కోసం వాడుతున్నా నాకు తర్వాత అనిపించింది ఎవరి దెవడా తీసెత్తపోతుందేమో వైఫోన్ అని చెప్పేసి అంటే చూడండి మనుషులు ఎలా ఉన్నారో ఇవాళ ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివే పిల్లోడి చేతుల్లో ఐఫోన్లు ఉంటుంది మధ్య తరగతి పిల్లల చేతుల్లోనే ఉంటుంది మీరు చూడండి ఎక్కడికి వెళ్తున్నాం మనము ఫాల్స్ థింకింగ్ తోటి అదే చెప్తున్నాను కదమ్మా ఇవాళ ఏ నాకొకప్పుడు కార్ అంటే భలే పెద్ద ప్యాషన్ ఉండేది పెద్ద నేను పెద్ద అవ్వాలి నేను కార్ కొనుక్కోవాలి కార్ డ్రైవ్ చేసుకుంటే అలా ఇలా అన్నీ ఆలోచించేదాన్ని ఇప్పుడు కారులు చూస్తుంటే నాకు చిరాకు వస్తుంది అంటే నేను కారుల్ని నిందించట్లేదు కారణం ఏంటనంటే లగ్జరీ కార్లు చూసి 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 బుజ్జి కారులు చూస్తుంటే భలే ముద్దొస్తుంది నిజం ఎందుకని అంటావేమో వాటి వాల్యూ పోయిందండి అన్నీ అవైలబిలిటీ ఉంది ఉన్నప్పుడు దాంట్లో కూర్చుంటే ఏంటి దీంట్లో కూర్చుంటే ఏంటి అంటే ముందు నాలుగు సున్నాలో లేకపోతే ఒక స్టార్ ఇదో లేకపోతే ఆ ఎంబ్లం చూపించుకోవడానికి కోసమే కదా నువ్వు కొంటున్నావు కారు కంఫర్టబిలిటీ కోసం ఉంది అలాగే బిజినెస్ పర్సన్స్కి వాళ్ళ ప్రెస్టేజ్ ఇష్యూ కోసం ఉంది నువ్వు నేనేం చెప్తున్నావమ్మా అంతే నువ్వు నేనేం చేస్తున్నావు ఇంటో కూర్చుని దేనికి కొంటున్నాము ఇవాళ చూడండి రోడ్లన్నీ కార్లతోటి ఉండిపోయి ఒక కారు వెళ్తే రెండో కార్ రివర్స్ తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఒక్కడికి కారు పార్కింగ్ ఉండదు కానీ ప్రతి ఒక్కడికి కారు ఉంటుంది మరి దీని మీద ప్రభుత్వాలు ఎందుకు దృష్టి పెట్టవో అర్థం కావట్లేదు కారు పార్కింగ్ లేకుండా కార్లు ఎందుకు ఎలా చేస్తున్నారు ఇప్పుడు రోడ్డు మీద పెట్టుకుంటారండి రోడ్డు నాది అంటాం ఎట్లా అయింది నీది రోడ్డుకి నేను ట్యాక్స్ కడుతున్నా నేను కారు కొనుక్కున్నప్పుడు రోడ్డుకి నేను ట్యాక్స్ కడుతున్నా ట్యాక్స్ కడుతున్నాను ప్లస్ నాకు పార్కింగ్ ఉంది నేను దాంట్లో పెట్టుకుంటున్నా నేను తిరిగే రోడ్డుకి ట్యాక్స్ కడుతున్నాను నువ్వు పార్కింగ్కి ట్యాక్స్ కడుతున్నావా కడుతున్నావా ఐ ట్యాక్స్ దారుణం అంటే నేను రోడ్డు ట్యాక్స్ కడుతున్నాను ఎందుకంటే నా కారు వెళ్ళడానికి నా వెహికల్ వెళ్ళడానికి లేదా నేను పోవడానికి నా ఆటో వెళ్ళడానికి నేను రోడ్ ట్యాక్స్ కడుతున్నాను నేను కానీ నువ్వు పార్కింగ్ చేస్తున్నావు అది రోడ్లు ఉన్నాయి ప్రయాణం చేయడానికి కానీ పార్కింగ్ కాదమ్మా అంబులెన్స్ కూడా దారిలేని పరిస్థితి లేదు ఇవాళ మొన్న అదే జరిగింది నా నా నేనున్న ఏరియాలో మొత్తము అసలు కార్లు విపరీతంగా పెట్టేసేసి అటు ఇటు ఇటు పెట్టేసేసి మధ్యలో బైకులు పెట్టేసేసి అంబులెన్స్ వెళ్ళడానికి బైకులు అడ్డం పెట్టేశారు ఆడెవడో తెలవదు నాలుగు బైకులు అడ్డం ఉన్నాయి అర్ధరాత్రి పూట ఎవరిన ఏ అపార్ట్మెంట్లో ఎవరిన ఎదుగుతారు ఏం చేస్తారో అది తీసి ముందు పెట్టడానికి లేదు ఇక్కడ నుంచి ఆ మన ఆ బైకుల్ని తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళి పెట్టి అంబులెన్స్ వెళ్ళేసరికి ఉన్న మనిషి ప్రాణమే బాగా మీరు ఒక పది నిమిషాలు ముందు తీసుకొస్తే పోయేదని చెప్పారు ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి ఎవరు ఎవరి ప్రాణాలతో ఎవరు ఆడుకుంటున్నారు ఎవరికి రూల్స్ పనికొచ్చినాయి ఇవన్నీ ఫాల్స్ ప్రెస్ లో బ్రతుకుతున్నామమ్మా మనము మన ఒకటి గుర్తు పెట్టుకో ఉనికిని కోల్పోయేప్పుడు ఉండద్దు మనకి ఊటికి ఎగరలేనమ్మంటే స్వర్గానికి ఎగురుతానందంట అట్లాగే నువ్వు ఆడంబరాలు చూపించి ఏం చేస్తావు అదర్ సైడ్ ఆఫ్ ది కాయిన్ జనానికి తెలియదా తెలుసు ఖచ్చితంగా నువ్వు వరకే కానీ అవతల వైపు చూపించేవాడు కూడా వస్తాడు అది మర్చిపోవద్దు ఖచ్చితంగా మేడం ఈ అపార్ట్మెంట్స్ కావచ్చు ఈ ఫ్లా విల్లాస్ కావచ్చు ఇలాంటివి కూడా సో గ్రాండ్గా ఉంటారు కానీ ఆ ఇంట్లో ఉండాలంటే గుండెలో రైళ్ళు పరిగెట్టే పరిస్థితి వస్తుంది ఒక్కొక్కరికి ఎందుకంటే వాళ్ళ సంపాదనకు మించి ఈ అమ్మాయిలు ఎగ్జాక్ట్లీ అమ్మా ఇవాళ ఒకటే మాట నిన్ను మొన్న మా అపార్ట్మెంట్ లో వీళ్ళు ఇవి కూరగాయలు పెట్టారు బయట కూరగాయలు కి మా అపార్ట్మెంట్ కి వచ్చేదానికి ఫిఫ్టీన్ రూపీస్ టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ తేడా నేను అడిగే ఏంటి అని ఏంట్రా బయట ఇట్లా ఉన్నాయి మీరేంటి ఇక్కడ పెట్టారు ఆ అపార్ట్మెంట్ లోపల అమ్మ లోపలికి వచ్చి పెట్టాం కదమ్మా మీరే ఇట్ట ఎలాగమ్మా అంటే నేను అన్న ఊరే ఈ అపార్ట్మెంట్లన్నీ కాస్ట్లీ అపార్ట్మెంట్లన్నీ మాయ అనుకుంటున్నావా అవన్నీ బ్యాంక్ ఆడిరా మాయ కాదు నెల భారీ మొత్తంలో చెల్లిస్తున్నావు వాడికి అంతేగాని ఇవన్నీ మాయ కాదు చూసేటువంటి నీకు నువ్వే ఏ రోజు సంపాదన రోజు హ్యాపీగా జేబులో వేసుకొని నీ ఇంట్లో నువ్వు ఉంటున్నావు బట్ మా అట్ట కాదయ్యా వచ్చే సంపాదన మాది ఇంకే సంపాదన వచ్చినా కూడా వీటికి కట్టడానికే మాకు సరిపోవట్లేదు ఇవన్నీ చూసి నువ్వు మోసపోమాక నీకంటే కూడా కింద స్థితిలోనే మేము బేరాలు అడుగుతాము దయచేసి మాకు ఇవ్వు అని అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నవ్వారు నిజమేనండి మీరు మాట్లాడింది అని చెప్పేసాను అట్లా ఉంది పరిస్థితి సిచ్యువేషన్ ఫాల్స్ ప్రెస్టేజెస్ ఫాల్స్ థింకింగ్స్ ఫాల్స్ షో షోపుటప్లు ఇవన్నీ బ్రాండెడ్ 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 ఏందమ్మా ఇది నీకు నువ్వు ప్రశాంతంగా ఉండడానికి నీకేం కావాలో అది ఏర్పరచుకో ఇంకొకటి నీ అవసరం నువ్వు బ్రతుకున్నంత వరకు ఈ సమాజంతో పెట్టుకో నీకు కార్లు ఉంటే ఎవడు చూస్తాడు బంగళాలు ఉంటే ఎవడు చూస్తాడు ఏది ప్రశాంతంగా ఏదింటే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ హెల్దీగా ఉండాలి హెల్దీగా ఉండాలి ప్రశాంతంగా ఉండాలి కంటి మీద నిద్ర లేకపోతే ఈ బాధల వల్ల నేను నా చుట్టూ చాలా మందిని చూస్తాను ఇక ఇవాళ చూస్తాను రేపు వచ్చిన తర్వాత మేడం అది అది ఆ ప్రాపర్టీ కొనేసామండి అక్క ఈ కారు కొనేసామండి నేను చూస్తే ఆ వాటికి కట్టడం కోసము వీళ్ళు ఒక్క నిమిషం కూడా ప్రశాంతం ఎప్పుడు ఇలా గుడి జబ్బులు వస్తాయో అనే టెన్షన్ నాకు ఒక్క నిమిషం కూర్చోలేరు మీరు నేను ప్రశాంతంగా మాట్లాడుకుంటాం కూర్చొని ఒక్క నిమిషం నేను వాళ్ళతో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు ఎక్కడో ఆలోచిస్తూ ఉంటారు ఎక్కడో ఏదో చేస్తారు హంగ్ టెన్షన్ టెన్షన్ ఏవో ఫోన్లు ఏవో ఇది ఏదో కథ అసలు అక్కడ ఆపన్ చేయాలి ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అది చేయాలి ఇది చేయాలి మొన్న ఒక కేసు ఒకటి వచ్చింది నాకు ఒక కేసు కదా వరుసనే నాలుగు కేసులు వచ్చినాయి ఒక్కొక్కళ్ళు ఆరు ఉద్యోగాలు ఏడు ఉద్యోగాలు చేస్తున్నారండి ఇది ఏంటబ్బా ఒక ఉద్యోగం చేయడానికే నాకు తల అంతా హక్కు వస్తూ ఉంది ఆరు ఉద్యోగాలు ఏడు ఉద్యోగాలు ఇలాట చేస్తున్నారని చెప్పేసి అని చూస్తే ఏంటి అని అంటే ఈరోజు ఎన్ని ఉద్యోగాలు అయినా చేసుకోవచ్చు అంట కదా ఇంట్లో కూర్చొని అవును చేసుకుని వాడు విపరీతంగా సంపాదిస్తున్నాడు వాడు సంపాదించేటటువంటి సంపాదన ఎక్కడికి వెళ్తుందో చెప్తా ఒక పెద్ద మనిషి సంపాదించేదంతా కూడా ఆ బంధువులు ఎవరైతే ఉంటారో ఆ బంధువులకి ఏ అవసరం వచ్చినా ఇతని ఇతగాడు బాహాటంగా ఇస్తాడు ఇంట్లో భార్యకి రూపాయి వాడు అంటే ఏంటి బంధువులు అందరూ వీడిని మోస్తున్నారు పల్లకి ఎక్కిచ్చి సో ఆ భజన చేయించుకుంటానికి వీడు ఏడు ఉద్యోగాలు చేస్తూ భార్య దగ్గరికి వచ్చేసరికి ఇంట్రెస్ట్ ఉండదు ఎందుకంటే నేను అలసిపోతున్నానండి ఏడు ఉద్యోగాలు చేస్తున్నా ఏడు ఉద్యోగాలు నీ భార్యతో సంసారం చేయడానికి పనికి రాకుండా ఎందుకు చేస్తున్నావు నువ్వు అంటే ఇళ్లతో చప్పట్లు కొట్టించుకుంటాను జీవితాంతా నీకు ఏదన్నా వస్తే చూసేది నీ భార్య భార్య నిజాలు మాట్లాడతారు ఒకటి రెండోది ఇంకొకటి తొమ్మిది ఉద్యోగాలు చేస్తున్నాను అన్నాడు ఆ తొమ్మిది ఉద్యోగాలు చేసేవాడి సిచ్యువేషన్ ఏంటి అని అంటే సేమ్ ఇదే సిచ్యువేషను భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు ఏమి లేదు ఎందుకురా నాయన అంటే ఇది ఏంటి అని అంటే మా ఊర్లో ఇప్పటికే నేను ఇన్ని కోట్లు పెట్టి ప్రాపర్టీస్ కొన్నానండి ఇంకొక ఎకరాలు ఉంది అది నేను కొనాలి ఇవన్నీ నా టార్గెట్స్ అండి అన్నారు అరే నీ వ్యక్తిగత జీవితాన్ని కూడా నువ్వు వయసులో ఉన్నప్పుడు నువ్వు ఎంజాయ్ చేయలేనటువంటి నీ టార్గెట్ అయిపోయిన తర్వాత కావాలనుకుంటే ఎవడొప్తాడరా నీకు సంపాదించి ఏం చేస్తావు దేనికైనా ఒక లిమిటేషన్ ఉంటుంది పెళ్ళికైనా పేరంటానికైనా ఆస్తులకైనా అంతస్తులకైనా చూడమ్మా కింద పిల్లర్ నువ్వు ఎంత బలంతో వేస్తావో అంత బలం మాత్రమే పైన మోస్తుంది దాని మీద పెడితే అంతేగాని పద అంతస్తులకి పిల్లర్స్ వేసి నువ్వు ఇరవై అంతస్తుల పర్మిషన్ ఉంది కదా అని లేపేవనుకో కూలిపోతుంది ఏమవుతుంది మొత్తం కూలిపోతుంది ఇవాళ మనుషులు చేసే పని అదే ఆర్భాటాలు హంగులు ఫాల్స్ ప్రెస్టేజెస్కి పోయి పోలిని చూసి నాకు వాతలు పెట్టుకున్నట్టు వాతలు ఎస్ ఖచ్చితంగా మేడం అందరు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే వచ్చింది నిజంగా పెళ్లి చేసి చూడు అనేది ఒకప్పుడు ఎందుకు వచ్చిందో ఆ నానుడి కానీ ఇప్పుడు ఇది అది ఇంకా గుది బండలాగా తయారవుతుంది సో పెళ్లి పీటల మీదే చనిపోతున్న తల్లిదండ్రులను కూడా చూస్తూ ఉన్నాము ఆయన ఎంత టెన్షన్ పడి ఉంటే దీనికోసం అలా జరిగిందో కదా సో ఖచ్చితంగా ఏదైనా వేడుక అనేది హ్యాపీగా జరగాలని కోరుకున్నావు తక్కువ బడ్జెట్లో చాలా హెల్దీగా వెళ్ళాలని కోరుకు బడ్జెట్ తక్కువ ఎక్కువ కాదు తల్లి నీ సంపాదన ఎంత ఆ సంపాదనలో ఎంత భాగం ఖర్చు పెడుతున్నావు నీ నువ్వు వెనకేసిన ఆస్తులు ఎంత ఆస్తులు ఎంత భాగం ఖర్చు పెడుతున్నావు అంతేగాని అప్పులు చేసి కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టి పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు ఆరు నెలలు తిరగకుండా విడాకుల కోసం వస్తున్నారు ఎందుకంటే వీళ్ళు అట్టంటోళ్ళని తెలియదు అంటే మరి అంత ఆర్భాటంగా ఎట్లా చేశారంటే వాళ్ళు అడిగారు కాబట్టి మేము ఎస్ ఖచ్చితంగా కోటి రూపాయలు పోయే కూతురు జీవితం పోయే ఇక్కడ వచ్చి నీకు అప్పులు మిగిలినాయి చివరికి అప్పులతో పాటు నీకు కూతురు వచ్చి నీకు ఇంట్లో అవును ఏదైనా విడాకుల ఇష్యూ వచ్చినప్పుడు ఏదైనా హెరాస్మెంట్ ఇష్యూ వచ్చినప్పుడు తల్లిదండ్రులు చెప్తుంటారు మేము అంత కట్నం ఇచ్చాము అంత గ్రాండ్ గా పెళ్లి చేసాము అన్ని నగలు కొనిచ్చాము అని దృష్టి పెట్టాల్సింది ఎవరి మీదమ్మ స్థితి మీద ఉన్న స్థితి మీద ఉన్నతమైన స్థితికి చూ గాల్లో చూసి మీరు పెట్టకండి ఇప్పుడు నీ అల్లుడు నేను నువ్వు చేసే గ్రాండ్ పెళ్ళిళ్ళు కానీ అవి కానీ మీ వి అందుకునే స్థితిలో ఉన్నారా లేదా అలాగే ఆ స్థితిని భరించే స్థితి నీకుందా లేదా ముందు ఇవి ఆలోచించుకోవాలి ఎవరి కోసమో ప్రప సమాజంలో ఏదో చేసేయాలి నా పిల్లలకు కూడా గ్రాండ్గా చేసేయాలని నువ్వు చేస్తే నువ్వు మిగలాలిగా నీ పిల్లలకి లేదా రేపొద్దున వాళ్ళకి ఆ స్థితి మిగలాలి కదా ఒక రూపాయి వెనకేస్తే వాళ్ళు స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉంటారు ఉన్న రూపాయలన్నీ ఖర్చు పెట్టామంటే నువ్వు వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది రేపు ఎంత గ్రాండ్ ఎంత గ్రాండ్గా పెళ్లి చేసినా నేను రా ఏంది అంటారు తల్లిదండ్రుల్ని అందుకోసమని ఎవరికి వాళ్ళు త్యాగాలు చేసి చేయొద్దు విచ్చల విడితనానికి పోవద్దు ఎస్ ఖచ్చితంగా మ్యామ్ ఖచ్చితంగా అందరూ కూడా ఆలోచించాలని కోరుకున్నాం ఇంకా ఎటువంటి దుస్సంఘటనలు జరగకూడదు దీనివల్ల ఇబ్బందులు పడకూడదని కోరుకున్నాం ధన్యవాదాలు థ్యాంక్ యూ